హలో! హాయ్ అండి, అందరికీ నమస్కారం. My name is Ram. Welcome to CEO TV. ఈరోజు చిరంజీవి గారు అనుకున్నదే జరిగింది. 2026 చిరంజీవి గారు నా సంవత్సరం అనేసి ఆయన ప్రకటించాడు. అలాగే శంకర్ వరప్రసాద్ హిట్ కొట్టాడు. ఆ తర్వాత తన ఇంటికి ఇద్దరు వ్యక్తులనైతే ఆహ్వానిస్తున్నాడు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరనుకుంటున్నారా? ఉపాసన గారు పండంటి ఇద్దరి పిల్లలకైతే జన్మనిచ్చింది. ఆ ఇద్దరు పిల్లలు మగపిల్లలా? ఆడపిల్లలా? ఇది మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే చిరంజీవి గారు ఎప్పటినుంచో తనకి వారసులు కావాలని కోరుకుంటున్నారు. రామ్ చరణ్ గారిలాగే తనకి ఫ్యూచర్‌లో ఒక వారసుడు ఉండాలనేసి చిరంజీవి గారైతే తపన పడుతున్నాడు. తన ఇంట్లో అందరూ ఆడపిల్లలే కానీ ఒక్క మగబిడ్డ కూడా లేడనేసేసి చిరంజీవి గారు చాలా రోజుల నుంచి అయితే మదన పడుతున్నాడు. అటువంటి చిరంజీవి గారికి ఉపాసన గారు ఒక పెద్ద గిఫ్ట్ అయితే ఇచ్చారు. ఓకే. దీనివల్ల చిరంజీవి గారి ఆనందం అతిశయోక్తి అయింది. ఈరోజు చిరంజీవి గారికి యురేకా కేక అనే బీట్ ఏదైతే ఉందో అది ఈరోజు చాలా గట్టిగా వినిపిస్తుంది చిరంజీవి గారి ఇంటికాడ. ఇది చెప్పడానికి అతిశయోక్తి ఏం లేదు. ఎందుకంటే చిరంజీవి గారు అనుకున్నది ఈ సంవత్సరం అనుకున్నట్టుగా జరుగుతుంది. అలాగే విశ్వంబర్ రిలీజ్ కూడా ఉంది. అది కూడా హిట్ అయిపోతుందేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇది చిరంజీవి గారి నామ సంవత్సరం. దానివల్ల ఇది అతిశయోక్తి లేదని చెప్పడానికి ఇంకా ఏమీ అభ్యంతరం లేదు. మీరు చూడబోతున్నారు. అది ఈ న్యూస్ యొక్క మెయిన్ ఇంపార్టెంట్ కంటెంట్ అండి. ఈ విషయం మీకు అర్థమై ఉంటే, ఈ విషయం మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ ముందుకు రావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి.